పశువుల వరిగడ్డి దాచుకున్న కొట్టంలో ప్రమాదం జరిగింది అది తెలుసుకున్న అక్కడ గల్లీ సమాచారం అందించారు వారికి చెందిన పశుగ్రాసం మొత్తం అగ్నికి ఆహుతయ్యింది అందులో దాచుకున్న ఆ కొట్టానికి వేసే కట్టెలు కూడా కాలిపోయి సుమారు రెండు లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగిందని సమాచారం సమయానికి అగ్ని ప్రమాదం భారీగా జరుగుతుందని తమకు తోచిన విధంగా నీళ్లను తెస్తూ చల్లి అగ్ని ఎక్కువ కాకుండా చూసుకున్నారు ఎమ్మెల్యే కార్యక్రమం చూసుకున్న పోలీసులు ఆయనను డిచిపల్లి పరిధి వరకు దాటించి ధర్పల్లి వైపు వస్తుండగా రామడుగు దాటిన తర్వాత అగ్ని ప్రమాదం సమాచారం అందుకున్న ధర్పల్లి ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి వెనుదిరిగి రామడుగు అగ్ని ప్రమాదం జరిగిన చోటికి వెళ్లి తన సిబ్బందితో కలిసి అగ్ని ప్రమాదాన్ని చల్లర్పేందుకు సహాయపడి మానవత్వం చాటుకున్నారు اڪو ڏين نم گھر ليت اچو پيرينجن فون چي سئي پتو آلي ڪڏي

मैले एउटा यमैता नि पाइप उठे पाइप लील गाल अनि पाइप पाइपले मैले कर ठीक छ साइन चला गुञ्जु पाइप गुञ्जु मात्र न पाइप एण्डि गापुन्डे जुर मान सर मैले खाल्द ठीक छ आपर लास्ट कोन सर पाइप बाडे कोन सर गुञ्जु

I'm not going